నేను మీ car dealer malli ఈ రోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఇరవై ఐదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదున తెల్లవారి పది గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ వస్తాయి. ఆఫర్ బంపర్ ఆఫర్తో ఈరోజు వెహికల్ అన్నీ అమ్ముతున్నా. మరి ఈరోజు మా ఓనరు ఈరోజు వీడియో కూడా వచ్చాడు. అప్పుడప్పుడు కనిపిస్తుంటారు, మెరుపుతీగలాగా మా ఓనర్ వస్తుంటాడు. మరి చూడండి, టాటా మాంజా అంటే ఒక క్లారిటీ అండి. టాటా మాంజా రెండు వేల పద్నాలుగు పదమూడు పద్నాలుగు డీజిల్ వర్షన్ అండి. A C system, central lock, remote సూపర్గా ఉందండి కండిషను. డీజిల్ వర్షన్ అండి, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. అదేవిధంగా స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. ఎనిమిది మోడలు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా అయిందండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ బాగున్నాయండి. మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. లోపల ఇంటీరియర్ కూడా మాంజా ఎక్సలెంట్గా ఉందండి. లోపల సీట్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. మరి మాంజా రేట్ ఎంత అంటారా? కేవలం లక్ష తొంభై వేలకే మాంజా పద్నాలుగు మోడల్ ఇస్తానండి. ఒక్క లక్ష తొంభై వేలకి మాంజా ఇస్తానండి. ఐదు వేలు సపరేట్ ఉంటుంది. అదేవిధంగా స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. స్విఫ్ట్ చూడండి, ఐదు సంవత్సరాల ప్రెస్ రికార్డు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం లక్ష తొంభై వేలకే ఇస్తానండి. ఒక లక్ష తొంభై వేలకి. ఇటువంటి ఆఫర్ మళ్ళా వదిలితే దొరకవు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా శాంట్రో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి విజయనగరం మూలకి సోల్డ్ అవుట్. అదేవిధంగా పోలో అంటే ఒక క్లారిటీ అండి. పోలో అంటే సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? చూడండి, రెండు లక్షల ఎనభై వేలకే ఈ ఒక్క వెహికల్ పోలో కూడా ఇస్తాను. మరి మీరే చూడండి సోదరులారా, పోలో అంటే ఒక క్లారిటీ అండి. అదేవిధంగా టొయోటా కొరాలా రెండు లక్షల తొంభై వేలకి డీజిల్ వర్షన్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ కూడా వస్తుంది, తీసుకెళ్ళండి. అదేవిధంగా అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, ఇది టాటా మాంజా పెట్రోల్ వెహికల్ అండి. ఎక్సలెంట్గా ఉంది, రెండు లక్షల రూపాయలకే ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, వోల్క్స్ వేగన్ వెంటో. వెంటో అంటే కన్నా ఒక క్లారిటీ అండి, ఒక క్లారిటీ సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది. మరి ఈ ఒక్క వెహికల్ తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి, రెండు లక్షల యాభై వేలకి ఇస్తానండి. అదేవిధంగా హోండా సిటీ, హోండా సిటీ అంటే ఒక క్లారిటీ అండి. ఆఫర్ బంపర్ ఆఫర్తో వదులుతా. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, ఇండికా. ఇండికా ఎంత కాస్ట్ అంటారా? మరి లక్ష పదివేలకి ఇస్తానండి. మరి ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అదేవిధంగా నానో, టాటా నానో అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పది నలభై వస్తుందండి మైలేజ్. కేవలం అరవై వేలకి ఇస్తానండి. నలభై వస్తుంది పెట్రోల్ వెహికల్, మరి నలభై అరవై వేలకి ఇస్తానండి. హోండా ఇయాన్ పదహారు మోడల్ అండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి.
అయితే మీకు ఫైనాన్స్ కూడా దీంట్లో దొరుకుతుందండి. రెండు లక్షల ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సూపర్గా ఉంది. అదేవిధంగా జీప్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంత అంటారా? రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తానండి ఈ ఒక్క వెహికల్. చూడండి, వెరిటో కంపెనీలో ఈ ఒక్క వెహికల్ చూడండి. కేవలం ఎంత కాస్ట్ అంటారా? సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు వేలు, పదహైదు మోడలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు ఇరవై ఆరు డీజిల్ వెహికల్ మైలేజ్ వస్తుంది. సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు వేలకి ఎవరిస్తారండి డీజిల్ వెహికల్? వదిలితే దొరకదు. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది, వైట్ కలరు. మరి అదేవిధంగా Verna forty thousand forty thousand నలభై వేలు. అదేవిధంగా జీప్ అంటే రెండు లక్షలకి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మన వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పదకొండు మోడల్ అండి, స్విఫ్ట్ డిజైర్. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై వేలకి డీజిల్ వెహికల్. నెంబర్ చూడండి, fancy number, A C system, central lock, remote. రెండు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా బొలెరో ఒక లక్ష నలభై వేలకి, రెండు వేల రెండు, రెండు సంవత్సరాల పేపర్ ఉన్నాయి. మరి టాటా ఆర్యా ఇది ఎంత అంటారా? తక్కువ రేటు రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తానండి. మారుతి ఎయిట్ హండ్రెడ్, అబ్బా ఎయిట్ హండ్రెడ్ అంటే ఒక క్లారిటీ అండి. పదకొండు మోడల్ అండి, పదకొండు మోడలు. లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. మరి నాలుగు నాలుగు సీల్ టైర్లు, కొత్త టైర్లు, వైట్ కలర్ బండి, దొరికేదే తక్కువ. ఎంత అంటారా? కేవలం సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదు వేలకి పదకొండు మోడలు, వదిలితే దొరకదు. Offer, bumper offer. అదేవిధంగా ఎర్టిగా, ఎర్టిగా అంటే ఒక క్లారిటీ అండి, ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, నాలుగు లక్షలకి ఇస్తానండి. అదేవిధంగా వెరిటో అంటే కన్నా పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను, డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల ఇరవై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. రెండు లక్షల ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తాం. అదేవిధంగా టవేరా అంటే ఒక క్లారిటీ అండి. కేవలం ఎంత కాస్ట్ అంటారా? ఇంత ఆఫర్ ఎప్పుడు దొరకదు. లక్ష యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. టవేరా అంటే చాలా మంది కిరాయి దోలాలన్నా మాకు టవేరా కావాలంటారు. కేవలం లక్ష యాభై ఐదు వేలకి ఎక్కడన్నా ఇన్నారా టవేరా? ఇటువంటి వెహికల్ తక్కువ రేటుకి ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. నిసాన్ సన్నీ, నిసాన్ సన్నీ అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. ఎంత అంటారా? రెండు లక్షల యాభై ఐదు వేలకే ఇస్తానండి. టూ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి వదిలితే దొరకదు. Bumper offer. X U V five hundred మూడు లక్షల డెబ్బై వేలకి. మరి అదర్ స్టేట్ బండి, ఎన్ఓసితో పాటిస్తానండి. మరి ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంటుంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. అదేవిధంగా ఎక్స్యూవీ పన్నెండు పదమూడు రిజిస్ట్రేషను, షోరూమ్ ట్రాక్ అండి, ఎక్సలెంట్గా ఉంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ సూపర్గా ఉందండి. ఎంత అంటారా? ఐదు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అంటే ఐదు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ చూడండి, ఎక్సలెంట్గా ఉందండి. మరి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక క్లారిటీ అండి. మరి షోరూమ్ ట్రాక్ ఉందండి. రెడ్ కలర్ దొరికేదే తక్కువ.
డబ్ల్యూ ఎయిట్ అండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. చూడండి అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా ఇటువంటి వెహికల్. అదేవిధంగా టొయోటా వినోవా, వినోవా అంటే కనుక ఒక క్లారిటీ అండి. ఎంత అంటారా? రెండు వేల ఏడు టైప్ ఫోర్ చేశారండి. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల ఇరవై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఎక్సలెంట్ గా ఉంది. ఈ ఒక్క వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం మూడు లక్షల ఇరవై వేలకి, మూడు లక్షల ఇరవై వేలు టైప్ ఫోర్ చేశారండి. సూపర్ గా ఉంది. రెండు లక్షలు ఖర్చు పెట్టారండి టైప్ ఫోర్ చేసేకే. సూపర్ గా ఉంది. ఎంత అంటారా? మూడు లక్షల ఇరవై వేలకే కేవలం ఇంత తక్కువ రేటుకి మేము ఇస్తామండి. అదేవిధంగా వెర్నా, వెర్నా రెండు వేల పదకొండు పుష్ బటన్ అండి. సూపర్ గా ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల ముప్పై ఐదు వేలు, ఐదు వేలు సపరేట్ ఉంటుందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. Diesel version, push button, six air bags. మరి అదేవిధంగా పదకొండు మోడల్ అండి. మరి అదేవిధంగా పదమూడు మోడలు పుష్ బటన్ అండి. సూపర్గా ఉంది condition. A C system, central lock, remote, diesel vehicle అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. తక్కువ రేట్ అంటే ఎంత అంటారా? మూడు లక్షల యాభై ఐదు వేలు చెప్పా. అత్యవసరం అయితే ఫైనాన్స్ కూడా ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్కి ఫైనాన్స్ కూడా మీకు ఆఫర్, బంపర్ ఆఫర్తో వదులుతా, ఫైనాన్స్ ఇస్తా. మరి రాండి మా ముందుకి, ఫైనాన్స్ కూడా లభిస్తుంది. మరి పుష్ బటను పదమూడు మోడల్ అండి, లేటెస్ట్ వర్షను, ఎయిర్ బ్యాగ్ బండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదేవిధంగా స్కోడా సూపర్ ఆటోమేటిక్ సన్ రూఫ్ బండి. మరి ఈ ఒక్క వెహికల్ దొరికేదే తక్కువ, రెండు లక్షల తొంభై వేలకి ఇస్తా. జీప్ చూడండి, ఆ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. మరి ఎంత? మూడు లక్షలు. మరి గివ్వేగా ఆ ఒక్క వెహికల్ పెట్టామండి. ఇటువంటి వెహికల్ అన్ని ఆల్ వెహికల్ చూపెడుతుంటాం. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. మరి అయినంత త్వరగా మన ముందుకు రాండి. ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలు వైరల్ అవుతుంటాయి. నేను ముందే చెప్తున్నా, వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకొని మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకు ఇచ్చేస్తున్నాం. ఓనర్లు ఎత్తుకొచ్చి మన దగ్గర బండ్లు పెడతారు అమ్మమని చెప్పి, అటువంటప్పుడు ఆ బండి ఆ కండిషన్ ఉంటుందనేసి కూడా మీరు క్లారిటీగా ఒక మెకానిక్ని పిలుచుకొచ్చుకొని చెక్ చేయించుకొని మీకు నచ్చిన రేట్కి ఓనర్ నెంబర్ ఇస్తాం, డైరెక్ట్ మీరు మాట్లాడుకోండి. మరి ఓనర్ టు కస్టమర్ మీరే మాట్లాడుకొని మీరు తీసుకోండి. మా చేతుల మీదుగా డెలివరీ ఇస్తాం. మాకు వచ్చే ప్రతి రూపాయిను మేము కూడా ఓనర్ల వారికి ఇస్తాం. కాబట్టి మరి ఈ ఒక్క వేగనార్ కూడా ఉంది, కేవలం ఎనభై వేలకే ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా టాటా ఇండిగో చూడండి, ఇండిగోలు దొరికేదే కష్టమండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. మరి రెండు వేల ఐదు, ఇంకా నాలుగు సంవత్సరాలు కూడా పేపర్లు కూడా ఉన్నాయి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత అంటారా? లక్ష ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇండిగో ఇస్తా. అదేవిధంగా వేగనార్ కూడా సూపర్ కండిషన్ అండి, ఎనభై వేలకి ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, పోంటో ఉంటూ అంటేనా ఒక లెక్కండి. మరి పన్నెండు model, K A registration, diesel vehicle, ఇరవై ఈ ఒక్క వెహికల్ సెవెన్ సీటర్ అండి. ఎంత కాస్ట్ అంటారా? లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ వెహికల్ ఇస్తానండి. పుంటో అంటే ఒక క్లారిటీ అండి, ఎక్సలెంట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా మన ముందుండేటివి. ఈరోజు చూడండి, ఇరవై ఐదో తారీఖు మరి నాలుగో నెల వీడియో తీస్తున్నా. మరి ఇది టాటా సఫారీ. సఫారీ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు ఆఫర్తో వదులుతా. ఎంత అంటారా? లక్ష డెబ్బై ఐదు వేలు. మరి స్కార్పియో క్వాలిస్, క్వాలిస్ రెండు వేల ఒకటి, ఇంకా మూడు సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పాం, ఒకటి ముప్పైకే ఇస్తానండి. లక్ష ముప్పై వేలు, ఐదు వేలు సపరేట్ ఉంటాయి. ఆల్ వెహికల్ చూపెట్టా, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి. మనది ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో వైరల్ అవుతూ ఉంటాయి. నా అడ్రస్ వచ్చి అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లా మరి ఇక్కడ న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు, అన్నమయ్య జిల్లా అంటే మదనపల్లి. మరి తిరుపతి రోడ్ సర్కిల్లో మనది పెద్ద గోడౌన్ ఉంటుంది, ఆ గ్రౌండ్లో మన షోరూమ్ ఉంటుంది. మీరు రాండి, మీ వద్ద ఏమన్నా కార్స్ ఉన్నా కూడా మేము అమ్మిస్తాము. మరి ఒక్క రూపాయి కూడా కమిషన్ అంటూ మేము తీసుకోము. మీరేమన్నా మీ చేతులతో ఐదు వందలు వెయ్యి వస్తే తృప్తిగా మేము ఇచ్చేస్తాం, అంతేగాని మరి యాడ్ ఫీజు కూడా తీసుకోము. మీ ఒక్క వెహికల్ అమ్మిస్తాం, మీకు కావాలన్నా కొనిస్తాం. కాకపోతే మీరే డైరెక్ట్ లైవ్లో ఇక్కడే పెట్టండి. కస్టమర్లు వచ్చినప్పుడు మీ ఒక్క నెంబర్ ఇస్తాం, మీరే మాట్లాడుకోండి. కాకపోతే వాళ్ళు ఐదు లక్షలు చెప్పొచ్చు, మీరు మూడు లక్షలకి అడగచ్చు, రెండు లక్షలకి అడగచ్చు. మెకానిక్ను వచ్చే ముందర పెట్టుకొచ్చి క్లారిటీగా చెక్ చేసుకొని మీకు నచ్చితేనే మీరు వెహికల్ తీసుకోండి. మీ పేరిట్లో నేమ్ టు చేయించుకొని తీసుకెళ్ళాలని కూడా కోరుకుంటున్నా. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వదిలితే దొరకదు. Bumper offer, offer, bumper offer. Instagram, Moju, Facebook, YouTube ఛానల్లో వస్తుంటాయి. లైక్ చేయండి, ఫాలోయింగ్ అండి.